హాయ్ అండి, welcome back to our channel Hasini Rachapudi. ముందుగా అందరికీ దివాళీ శుభాకాంక్షలు అండి. ఈరోజు దివాళీ అందరూ బాగా జరుపుకోవాలని సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోండి. పిల్లలైతే పెద్దల సమక్షంలోనే టపాసులు కాల్చండి. బాగా మంచి మంచి టపాసులు కొనుక్కొచ్చుకొని బాగా ఎంజాయ్ చేయండి. ఈరోజు అంతా పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా బాగా మంచి మంచి వంటలు చేసుకొని తినండి. ఈరోజు అయితే నేను ఈ దీపావళి స్పెషల్గా ఈరోజు అయితే నేను రవ్వ కేసరి చేస్తున్నానండి. రవ్వ కేసరికి ముందుగా ఇదిగోండి ఒక కప్పు రవ్వ తీసుకున్నాను. తర్వాత అదే కప్పుతోటి హాఫ్ కప్పు నెయ్యి తీసుకున్నాను. తర్వాత డ్రై ఫ్రూట్స్ అండి, జీడిపప్పు, బాదం పప్పు, తర్వాత కిస్మిస్. ఇదిగోండి కిస్మిస్ అంటే ఎండు ద్రాక్ష, ఇవి తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకున్నాము. కడాయి పెట్టుకొని నేను హాఫ్ కప్పు నెయ్యి తీసుకున్నాను కదా, హాఫ్ కప్పు నెయ్యిని వేసేసుకోవాలి. నెయ్యి ఎంత ఎక్కువగా ఉంటే అంత బాగుంటుందండి రవ్వ కేసరి. ఇదిగోండి నెయ్యి హీట్ ఎక్కింది. ఇప్పుడు మనము జీడిపప్పు, బాదం పప్పు ముందుగా వేసి వేయించుకున్నాము. దూరగా వేయించుకోవాలి. ఫస్ట్ జీడిపప్పు, బాదం పప్పు వేయించుకున్న తర్వాత ఎండు ద్రాక్ష వేసుకున్నాము. లేదంటే ముందుగానే ఎండు ద్రాక్ష వేసినామంటే మాడిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఎండు ద్రాక్ష వేసేసుకున్నాము. ఇదిగో చూడండి బాగా వేగినాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాము. ఇదిగోండి ఇవి తీసి పెట్టేసుకొని ఇదే నెయ్యిలో ఈ రవ్వ వేసేసుకోవాలండి. ఇది బాంబే రవ్వ వన్ కప్పు వేసుకున్నాను. వన్ కప్పుకు హాఫ్ కప్పు నెయ్యి వేసినాను. చూడండి ఇలా వేసుకున్న తర్వాత ఇది పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని కలుపుతూ ఉండాలండి. మనం ఫ్లేమ్ను మాత్రం పెంచకూడదు. ఇలా ఇదిగోండి ఇలా కలుపుతూ వేయించుకునేటప్పుడే దీనికి నీళ్లు కాంచుకుందాము. ఇదిగోండి ఈ కప్పుతో ఒక కప్పు రవ్వ వేసినా కదా, నాలుగు కప్పుల వాటర్ వేసుకోవాలి. ఇదిగోండి నాలుగు కప్పుల వాటర్ వేసుకొని ఈ వాటర్ స్టవ్ పైన పెట్టుకొని కాంచుకోవాలి. ఇదిగోండి ఒక సైడ్ ఇది వేగుతుంది, ఒక సైడ్ ఏమో స్టవ్ పైన అది పెట్టేస్తున్నాను వాటరు. ఇది బాగా బ్రౌన్ కలర్ రావాలండి. ఇవి సిమ్లో పెట్టుకొని వేయించుతూ ఉండాలి. పక్కనేమో నీళ్లు కాగుతున్నాయి.
ఇవన్నీ నీళ్లు కాగుతున్నాయి కదా, ఇదే కప్పుతో ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, రెండు కప్పుల పంచదార వేసుకోవాలి. రెండు కప్పుల పంచదార వేసుకొని పంచదార వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. దీనికేం పాకం అవసరం లేదు. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకోవాలి. ఇదిగోండి, ఒక నాలుగైదు యాలకులు ఇలా దంచి వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా బ్రౌన్ కలర్ వస్తుంది కదా. ఇప్పుడు ఈ పక్కన వాటర్ కాగినాయి కదా, అవి ఆఫ్ చేసుకోవాలి. ఇంకా ఇదిగోండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా కాంచి పెట్టుకున్నాం కదా, ఈ వాటరు వేసేసుకోవాలి, పోసుకోవాలి. పోసుకొని ఇలా ఉండలు లేకుండా హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఇలా దగ్గర పడుతుంది కదా, ఇలా దగ్గర పడేటప్పుడు కొద్దిగా కలరు వేసుకోవాలి. కేసరి కలరు ఎల్లోది వేసుకోవాలి. వేసుకొని ఈ కలర్ కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అంతే అండి, ఒక ఐదు నిమిషాలు, ఐదు నుంచి పది నిమిషాలు కలుపుతూ ఉంటే మెత్తబడిపోతుంది, గట్టిగా అయిపోతుంది. ఇదిగోండి, ఇలా దగ్గర పడుతుంది కదా, ఇలా దగ్గర పడేటప్పుడు మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇంకా బాగా కలుపుకోవాలి. ఇంకా ఒక రెండు నిమిషాలు కలిపితే సరిపోతుంది. ఇంకా ఇదిగోండి, ఇలా దగ్గర పడేటప్పుడు పైనుంచి ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుందాం. మళ్ళీ ఇంకా నెయ్యి వేసుకొని ఒక్క నిమిషం నుంచి ఆఫ్ చేసేద్దాం. నెయ్యి వేసినాం కదా, ఒకసారి ఇలా కలుపుదాం. చూడండి, ఎమ్మీ ఎమ్మీగా ఉండే రవ్వ కేసరి రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చి తర్వాత సర్వ్ చేసుకుందాం. ఇదిగోండి, ఒక్క రెండు నిమిషాలు ఉంటే గట్టి పడిపోయింది చూడండి. చాలా టేస్టీ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉండే రవ్వ కేసరి రెడీ అయిపోయింది. మనం ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కూడా చాలా సింపుల్గా ఒక పది నిమిషాల్లో తయారు చేసి పెట్టవచ్చండి.
చూస్తున్నారు కదండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.